Sir.
Arjun రా.
Thank you sir, operation చేసినందుకు.
ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆపరేషను రవివర్మ గారి కూతురు అంజలి చేయించింది. మీరు రౌడీల నుంచి ఆమెను కాపాడారంట కదా?
అవును సార్, ఏదో నేను చేసింది చాలా తక్కువ, కానీ మా అమ్మ ఆపరేషన్కి 4 లక్షలు ఇచ్చి నా కుటుంబానికి దేవుళ్ళు అయ్యారు.
మీరేదైనా చెప్పాలనుకుంటే అంజలి వాళ్ళకి చెప్పండి.
Thank you sir.
It's okay, no problem.
Okay sir.
ఇక నుండి అమ్మని జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే సార్, అలాగే సార్.
ఏమైంది అంజలి?
డాడీ, మీతో ఒక చిన్న విషయం చెప్పాలి డాడీ.
ఏమైందిరా? చెప్పు నాన్న, ఏమైంది?
ఏం లేదు డాడీ. డాడీ, మీతో చెప్పకుండా ఒక పని చేశాను డాడీ. అది మీతో చెప్పాలి డాడీ.
చెప్పురా, ఏం పని చేశావు?
అదేంటంటే, అర్జున్ అని ఉన్నాడు కదా డాడీ, ఆ రోజు నన్ను కాపాడాడు.
అవును.
వాళ్ళ మదర్కి బాగోలేకపోతే 4 lakhs మన అకౌంట్లోంచి తీసి వాళ్ళ మదర్ని సేవ్ చేయడానికి ఆపరేషన్కి నేను హెల్ప్ చేశాను డాడీ.
వెరీ గుడ్ అంజలి, నువ్వు చేసిన పని చాలా మంచిదమ్మా. ఏం కాదురా, no problem,
Thank you daddy, thanks a lot daddy.
it's okay.